ఇప్పటికైనా నువ్వు గెలవాలి, గెలిస్తేనే మాకు బుక్కెడు బువ్వ, లేకపోతే కంపల బాసి చచ్చిపోతాం మేము. నీళ్ళు లేవు, నిప్పులు లేవు, తినటానికి బువ్వ లేదు, ఏది లేదు మాకు. నువ్వే రావాలి కేసీఆర్ సారు, నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి. మా బట్టి టీవీలో ఎక్కించి నేను ఉంటా, ముషంపల్లినే ఉంటా. నా పేరు చదువు, నా పేరు ఇగో మల్లయ్య, గణ్యమైన మల్లయ్య, ముషంపల్లి, ముషంపల్లి గణ్యమైన మల్లయ్యకి తన్నడని నువ్వు ప్రతి ఒక్కదానికి పేరు అలా తీయాలి. నువ్వు వచ్చినాకనే పచ్చడి బువ్వ తిన్నాం. సంతోషం, బోకుండా కాడికి పోతే సంతోషం ఉంది, సలకలకు వస్తే కుషాలు ఉంది. ఇలా సలకలు మొత్తం మేకలు మేస్తున్నాయి, తోటలు మేకలు మేస్తున్నాయి. కడుపు గుద్దుకుంటున్నా, మందు పోసుకున్నా, సావనా అనిపిస్తుంది. ఇవాళ నా చిన్న చిన్న కూనలు, నా కొడుకు చచ్చిపోయిండు. నేను ఒక్కని ముసలోని, నేను ఎట్ట బతకాలి, నా కోడి పెట్టాలి పట్టెడు బువ్వ అని దేవులాట అనిపిస్తుంది సార్ నాకు. నీకు నేను ఓటేయకపోతే మాట, నేను 10 మందిని తీసుకొచ్చి నీకు ఓటు వేపిస్తాను, నువ్వే గెలవాలి నాయన, నువ్వే గెలవాలి. కేసీఆర్ సారు నువ్వే గెలవాలి. నేను చెప్తున్నాను, కేవలంగా చెప్తున్నాను, నువ్వు గెలవాలి. నాకు రైతు బంధు లేదు, వానాకాలం రైతు బంధు ఇస్తే దున్నోనికి ఇచ్చుకున్నా. మళ్ళీ ఐటితం వేసినప్పుడు ఇస్తే నేను తోటలో పాదు దోయించుకొని అది ఇచ్చా. నాకు అప్పు లేకుండా తీరింది. నువ్వు ఉన్నాను వద్దు, ఎప్పుడు అప్పుల పాలైనా నాకు బుక్క బువ్వ పెడుతూ లేడు. నా పొలం ఎండిపోయింది, తోట ఎండిపోయింది, అంతా ఎండిపోయింది. కానీ నాయన నీ కాలు మొక్కుతా. మళ్ళీ నీకు ఎట్లా అంటే అట్నే ఓటేస్తారు. నువ్వు ఏడ ఉన్నావో నాకు ఫోన్ చేయి, నేను వస్తా. నువ్వు ఏడ ఉండు, నేను ఢిల్లీలో ఉన్నా వస్తా, కానీ నువ్వు ఢిల్లీలో చేయి, నేను వస్తాను. నీకు ఓటే అయిపోతా మాట.